చెరువు దగ్గర నుంచి తీసుకొచ్చిన బంక మట్టితో బొమ్మలు అయితే చేసాము. మా మోక్ష చెప్తాడు ఎవరితో వెళ్ళి తీసుకొచ్చాడో. ఎవరితో తీసుకొచ్చావు మోక్ష వెళ్ళి?
అమ్మమ్మతో వెళ్ళి తీసుకొచ్చా.
ఏమేం బొమ్మలు మోక్ష అవి చెప్పు. మా మోక్ష తయారు చేశాడు. ఏం చేశాడు? రోలు, రోకలి, బావి, తర్వాత పూరి కర్ర, పీట, స్టూలు, వినాయకుడు, ఇసుర్రాయి, కర్ర, కొడవలి, రెండు గ్లాసులు, సోఫా సెట్టు, లాలీపప్పు, ఎక్సర్సైజ్ చేసేది, తర్వాత ప్లేటు, ప్లేట్లో లడ్డూలు, బ్యాటు, బాలు, లాలీపప్పు, ఇసుర్రాయి, పొత్రము, ఒక సోఫా సెట్టు, చైరు, పొయ్యి, కట్టెల పొయ్యిలానే ఉంటుంది, టీవీ, అది గాబౌజు, బాయి. ఇన్ని బొమ్మలు చేసినాం బంకమట్టి తీసుకొచ్చి చెరువు నుంచి. ఇందులో మీకు ఏమైనా బొమ్మలు అర్థమైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు మీకు ఏమైనా అర్థమవుతున్నాయి, ఏ ఏ బొమ్మ పేరు ఏంటో కూడా ప్లీజ్ తప్పకుండా తెలియచేయండి. ఇదైతే పుట్ట, పుట్ట మీద పాము అనమాట. అది వినాయకుడు కూడా, వినాయకుడు వెనక కూడా పుట్ట పడిగలాగా వచ్చేసి చేసాము. Thank you అండి. Thank you for watching video.
ఇది కూడా. Please subscribe.
Please chellichethivantalu చెప్పు మోక్ష.
ప్లీజ్ చెలి చేతి వంటలు.
చెల్లి చేతి వంటలు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ప్లీజ్. ఈ బొమ్మలు ఎలా ఉన్నాయి ఏంటో ఒక చిన్న కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. పక్కా పల్లెటూరు, పల్లెటూరులో ఉన్నాం అనమాట మేము. నిన్న వర్షం వచ్చి ఇదంతా బురద బురదగా ఉంది ఇక్కడ బయట. మా పిల్లలు ఉయ్యాలు ఊగుతూ ఉంటారు. నీడొస్తుంది ఇప్పుడే ఇక్కడ, ఇంకా ఊగలేదు ఈరోజు. బాయ్ చెప్పు మోక్ష అందరికీ బాయ్.
బాయ్.